ఈజీగా, సింపుల్‌గా సోప్ వేయకుండా, చేతులు నొప్పి పెట్టకుండా, చేతులు అనేది రఫ్‌నెస్ లేకుండా ఈజీగా నీళ్ళల్లో వేసేసినట్టు వేసేసి బయటికి తీసినామంటే తెల్లగా మారిపోతాయి. మనం కొత్తయి తెచ్చుకుంటే ఎలా ఉంటాయి ఆ మాదిరిగా అయిపోతాయండి. పాతయి కొత్తయిలా మారతాయి ఈజీగా. హాయ్ అండి. నమస్తే. Welcome back to Maa inti - Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా! ఈరోజు కూడా ఒక మంచి యూస్‌ఫుల్ వీడియో అయితే మీ ముందుకు వచ్చేస్తున్నానండి. ఇవాల్టి వీడియోలో అయితే గన మనకందరికీ లేడీస్‌కి యూస్‌ఫుల్ అయ్యే వీడియోనండి. సో, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేసేసినారంటే మీకు అస్సలు అర్థమవదు. ఈజీగా, సింపుల్‌గా సోపు పెట్టకుండా, చేతులు నొప్పి లేకుండా ఈజీగా మనం పూజ సామాన్లు అనేది క్లీన్ చేసుకోవచ్చు. నల్లబడిపోయిన సామాన్లు నీళ్ళల్లో వేసేసినామంటే, ఇలా బయటికి తీసినామంటే కొత్తయిగా మారిపోతాయి. సో, మీరు కూడా నమ్మట్లేదు కదా! ఇంకెందుకు లేట్ చేయటం, వీడియోలోకైతే వెళ్దాము. ఏంటని ఎలా క్లీన్ చేసుకోవచ్చు అనేది కూడా. సో, ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే గన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తున్నారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అవుతుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. అలాగే ఈ వీడియో చూసేవాళ్ళు మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటే కనుక తప్పకుండా ఒక లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఈ మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియోస్ అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఎక్కువ మంది చూస్తారు. వాళ్ళు కూడా తెలుసుకొని వాళ్ళు కూడా తప్పకుండా ట్రై చేస్తారు. ఓకేనా? సో, ఫస్ట్ అయితే కనుక ఇక్కడైతే నేను సిల్వర్ డిప్పమ్ లిక్విడ్ అనేది తెప్పించినానండి. సో, ఫ్లిప్కార్ట్ నుంచి అయితే తెప్పించినాను. సో, చాలా వర్క్ అవుతుంది పూజ సామాన్లకైతే. ఓన్లీ సిల్వర్ ఐటమ్స్కి బాగా వర్క్ అవుతుంది. సిల్వర్ డిప్పమ్ అనమాట ఇదైతే దీని పేరు. సో, ఇక్కడైతే కనుక ఇది వచ్చేసి నాకు టూ ఎయిటీ ఏమో అయిందండి. అంటే టూ హండ్రెడ్ అండ్ ఎయిటీన్ అయింది. సో, బాగా పనిచేస్తుందండి పూజ సామాన్లకైతే కనుక. అసలు చేతులైతే ఆ నొప్పి పుట్టకుండా, సోప్ వేయకుండా, మనం రుద్దకుండా ఒక్క ఫైవ్ మినిట్స్లోనే ఎన్ని పూజ సామాన్లు ఉన్నా కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. అంత ఈజీగా అయిపోతుంది. సో, ఇదైతే కనుక పైన కవర్ అయితే ఇచ్చినారు. ఆ కవర్ తీసేచ్చా చూడండి. లోపలైతే ఈ మాదిరిగా ఒకటైతే స్టిక్ మాదిరిగా అయితే ఇచ్చినారు డిప్ చేసుకోవడానికి. చిన్న చిన్న పూజ సామాన్లు ఉంటే కనుక మనం ఇందులోనే వేసేసి మనం ఆ మనకి స్టిక్ లాగా ఇచ్చినారు కదా, దాంతో ఈ మాదిరిగా డిప్ అనేది చేసుకోవచ్చు. పెద్ద మనకు పూజ సామాన్లు ఉంటే కనుక ఒక బౌల్లోకి వేసేసుకొని ఆ బౌల్ అనేది మనము యూజ్ చేసుకొని కొంచెం డిప్ చేసినామంటే ఈజీగా క్లీన్ అయిపోతాయి. ఇక్కడ చూడండి కుంకుమ భరణాలు ఇవైతే నేను అస్సలు యూజే చేయలేదండి. ఎలా మరక పట్టిపోయి నల్లగా అయిపోయినాయి చూడండి. సో, మీరే కూడా మీరు అస్సలు నమ్మరేమో ఇవైతే ఎండి అంటే. సో, నాకు కూడా ఇవి ఎండియా అనిపించింది, అంత నల్లగా అయిపోయినాయి. ఏంటని ఈజీగా కొత్త అంటగా ఎలా మార్చానో చూడండి. సో, ఇక్కడైతే చిన్నది కుంకుమ భరణి కూడా నల్లగా అయిపోయింది. ఇది కూడా నేను వాడలేదు. ఈ మూడు కూడా క్లీన్ చేసి చూపించా చూడండి. సో, ఇప్పుడైతే కన్నా నేను ఓపెన్ చేసేసి ఇందులో అయితే చిన్న కుంకుమ భరణి అనేది వేసేస్తాను.
ఇందులో వేసేసి ఒక ఫైవ్ సెకండ్స్ ఉన్నిచ్చినామంటే దెబ్బకు తెల్లగా వచ్చేస్తాయి. ఇందులో వేసేసిన చూడండి, ఈ మాదిరిగా చిన్నది ఈ మాదిరిగా మనకు స్టిక్ మాదిరిగా ఇచ్చినారు కదా, దాంతో మనం డిప్ చేయొచ్చు. ఈ మాదిరిగా చూడండి పైకి ఎత్తుతాను, ఎంత ఈజీగా వచ్చేసింది. వావ్, సూపర్ కదా. సో వేసేటప్పుడు ఎలా ఉన్నింది, ఇప్పుడు తీసేటప్పుడు ఎలా ఉన్నది చూడండి. ఆ లిక్విడ్ అయితే మనకు నీళ్ళు మాదిరిగా ఉంది. సో అందులో వేసేసినామంటే మనకు పాత కొత్త ఇలాగా మారిపోతా ఉంది. సో మీరు కూడా అవాక్ అయిపోతారు, అంత బాగా వచ్చిందండి. సూపర్ అంటే సూపర్గా వచ్చింది. ఎంత బాగా వచ్చింది చూడండి, అసలు మనము నమ్మలేమన్నమాట, అంత బాగా వచ్చింది ఇదైతే గన. సో నేను కూడా ఫస్ట్ అయితే నేను నమ్మలేదు, ఇది అయితే మామూలుగా నీళ్ళు మాదిరిగా ఉన్నాయి, ఎంత బాగా వర్క్ అవుతుందని. సో ఇంక ఇక్కడైతే పెద్దది కాబట్టి కుంకుమ భరణాలు ఇందులో పట్టదు కాబట్టి ఈ మాదిరి ప్లాస్టిక్ బౌల్ తీసుకొని అందులో వేసేసినాను లిక్విడ్ అంతా కూడా. సో ఈ లిక్విడ్ అంతా వేసేసినాక మామూలుగా కుంకుమ భరణాలు ఉన్నాయి కదా, ఇందులో వేసేసి ఒక ఫైవ్ సెకండ్స్ అలాగే వదిలేసినామంటే మొత్తం నల్లగా ఉండేది అంతా కూడా వెళ్ళిపోతాను చూడండి. ఇక్కడ తిప్పుతా ఉన్నా కూడా నేను వేసేసి ఈ పక్కకు ఆ పక్క తిప్పుతా ఉన్నాను, ఆ బ్లాక్నెస్ అంతా కూడా వెళ్ళిపోతా ఉంది. కానీ నీళ్ళు మాత్రం మనం అంటే లిక్విడ్ అయితే కొంచెం కూడా కలర్ అనేది చేంజ్ కాలేదు చూడండి. సో మెరాకిల్ కదా ఇదైతే కన్నా, ఎంత బాగా వచ్చాను చూడండి. ఫైవ్ సెకండ్స్ ఈ మాదిరిగా తిప్పుతా ఉన్నామంటే ఈ మాదిరిగా వచ్చేసింది చూడండి. నల్లగుండే కుంకుమ భరణే తెల్లగా కొత్త దానిలో మారిపోయింది. మెరాకిలే కదా, చాలా బాగా వర్క్ అవుతుందండి. అసలు చేతులు నొప్పి పుట్టకుండా, మనం సోపు వేయకుండా, సో చేతులు రఫ్నెస్ లేకుండా ఈజీగా నీళ్ళల్లో వేసేసినట్టు మనం ఈ మాదిరిగా తిప్పుతా ఉంటేనే కొత్తది మారిపోయింది చూడండి. పాతది కొత్త దానిలాగా మారిపోయింది. సో ఎక్కువ మనకు ఆయిల్ మరకుంటే కనుక ఈ మాదిరిగా టూ బ్రష్ తీసుకొని రుద్దినామంటే కనుక అది కూడా ఈజీగా వెళ్ళిపోతుంది. సింపుల్గా మనం పూజ సామాన్లు అనేది క్లీన్ చేసుకోవచ్చు, ఎక్కువ కూడా కష్టం అనేది ఉండదండి. సో రెండు కూడా నేను క్లీన్ చేసి చూపించా చూడండి, ఎలా వచ్చేది కూడా మీకే తెలుస్తుంది. సో బ్రష్ తీసుకొని ఈ మాదిరిగా రుద్దినామంటే అన్న ఆయిల్ మరక కూడా వెళ్ళిపోతుంది. ఎక్కువ కూడా మనం అమ్మికి రుద్దలేం అవసరం లేదు, ఎందుకంటే వెళ్ళిపోతుంది. ఎందుకంటే నేను వాడలేదండి, సుమారుగా రెండు సంవత్సరాలు ఎక్కువైంది కాబట్టి ఆయిల్ మరక అనేది అడుగున అంచున అలాగే ఉండిపోయింది. అది కూడా వచ్చేసింది చూడండి, ఎంత బాగా నీట్గా వచ్చేసిందో, సూపర్గా వచ్చింది కదా. సో ఫస్ట్ ఇదైతే అయిపోయింది. ఇప్పుడు సెకండ్ ఇది కూడా వేసేసిన చూడండి, ఇందులో అయితే వేసేసినాను. సో మనం బ్రష్తో కూడా క్లీన్ చేసుకోవచ్చునండి. బ్రష్తో కూడా ఊరికి అట్టట్ట అంటా ఉంటే అది కూడా వెళ్ళిపోతా ఉంది, ఈజీగా అయిపోతాను చూడండి. సో ఎన్ని పూజ సామాన్లు ఉన్నా కూడా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చునండి. రెండు కూడా ఇదే మాదిరిగా క్లీన్ చేసినాను. సూపర్ అంటే సూపర్గా వచ్చినాయి. మనం కొత్త అంటగా మార్చుకున్నాము. సో మనం పాలిష్ పట్టించుకోవాలన్నా కూడా ఎక్కువ డబ్బులు అనేది అడుగుతూ ఉంటారు. సో మనం ఈ మాదిరిగా లిక్విడ్తోనే పాత వస్తువులు కొత్త అంటగా మార్చుకోవచ్చునండి. చూడండి, మనం పాలిష్ పట్టినా కూడా ఇంత బాగా రాదేమో, ఎంత బాగా వచ్చినాయో, సూపర్గా వచ్చినాయి. సో మిగిలిన లిక్విడ్ అయితే కనుక మనం ఫిల్టర్ చేసేసుకొని అదే బాటిల్ వేసి పెట్టుకొని మనం ఆరు నెలలు వాడుకోవచ్చు. సో మూడు కూడా క్లీన్ చేసేసి ఇక్కడ పెట్టినా చూడండి. ఇప్పుడు మామూలుగా ఒక క్లాత్ తీసుకొని తుడిసేసి పెట్టినామంటే మనకు ఒక రెండు వారాలు, మూడు వారాలు కూడా ఇదే మాదిరిగా ఉంటాయి. మళ్ళా నార్మల్‌గా మనం సోప్ వేసి క్లీన్ చేసుకున్నామంటే సేమ్ ఇదే మాదిరిగా ఉంటుంది. సో, మనకి ఇదే మెరుగనేది మనకు ఒక ఐదు, ఆరు నెలలు ఉంటదంటండి. అస్సలు ఈ మెరుగనేది పోదంట. సూపర్‌గా వచ్చింది కదా! తప్పకుండా మీరు కూడా ఈ మాదిరిగా అనేది ట్రై చేస్తారని అనుకుంటా ఉన్నాను. ఈ వీడియో మీకు నచ్చితే గన ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే గన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అవుతుంది ఫ్రెండ్స్. మిస్ కాకుండా. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయటం అస్సలు మర్చిపోద్దు. సో, ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. బాయ్.